హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని, మరి మధ్యాహ్న భోజన పథకాన్ని బేస్ చేసుకొని కొత్త మెన్యూ ఏ విధంగా ఉంది, మరి కొత్త మెన్యూ చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి విద్యా పథకాలను బేస్ చేసుకొని ప్రస్తుతము కూటమి ఆ విద్యా పథకాల యొక్క పేర్లు ఏ విధంగా మార్పు చెందింది, మార్పు చేశారు అనే దాన్ని బేస్ చేసుకొని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. మరి టెట్టులో సైకాలజీ పెడగాజీలో బిట్ పథకాలను బేస్ చేసుకొని బిట్ ఖచ్చితంగా టచ్ చేస్తారు. మరి బిట్ అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి టాపిక్ ఫ్రెండ్స్. మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. షెడ్యూల్ వైజ్గా ఈరోజు ఆల్రెడీ బ్యాచ్ స్టార్ట్ చేసాము, ఈరోజే బ్యాచ్ స్టార్ట్ చేసాము. మీకు షెడ్యూల్ వైజ్గా three or four subjects base చేసుకొని ప్రతిరోజు షెడ్యూల్ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి క్లాసెస్, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్, అంటే ఓవరాల్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. షెడ్యూల్ కూడా మీకు ఆల్రెడీ మార్నింగ్ వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. షెడ్యూల్ కూడా మీరు అబ్జర్వ్ చేయగలరు. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two M V R Nandyal. నా WhatsApp number eight three four one nine four nine two seven two. ఈ రోజే బ్యాచ్ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్, అడ్మిషన్స్ అయితే తీసుకుంటున్నాం. మరి six hundred rupees amount pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two P Lakshmidevi అని వస్తుంది. దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ నెంబర్కు పే చేసిన తరువాత ఈ నెంబర్కు పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ నా వాట్సాప్ నెంబర్ చెప్పాను కదా, నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే, మరి మధ్యాహ్న భోజనం పథకానికి అసలు విద్యా పథకాలు పేర్లు ఏ విధంగా చేంజ్ అయ్యాయి అనేది ఫస్ట్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా ఆయన స్ఫూర్తితో కొన్ని పథకాలకు కొత్త పేర్లు పెట్టడం అయితే జరిగింది. మరి దానికి సంబంధించినటువంటి ఓల్డ్ స్కీమ్ నేమ్స్ ఏంటి, అదేవిధంగా రివైజ్డ్ స్కీమ్ నేమ్స్ ఏంటి అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, గత ప్రభుత్వంలో జగనన్న అమ్మ ఒడి అనేటువంటి ఒక పథకం ఉండేది. సో అంటే ఆ జగ అంటే బడికి పోయేటువంటి విద్యార్థులను బేస్ చేసుకొని జగనన్న అమ్మ ఒడి అనేటువంటి పథకాన్ని ప్రస్తుతం కూటమి ఏ విధంగా పేరు మార్చింది అంటే తల్లికి వందనం అనేటువంటి పేరుతో మార్పు చెందడం అయితే జరిగింది. సో ప్రతి పథకాన్ని బేస్ చేసుకొని కూడా డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చాం ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ వీడియోలో మనం ఆల్రెడీ కొన్ని వీడియోస్లో ఆల్రెడీ డిస్ప్లే చేయడం కూడా జరిగింది. జగనన్న అమ్మ ఒడి అనేది గత ప్రభుత్వం యొక్క స్కీమ్ అయితే ప్రస్తుతం ఏ విధంగా చేంజ్ చేశారు, తల్లికి వందనం. నెక్స్ట్ జగనన్న విద్యా కానుక అనేది గత ప్రభుత్వం యొక్క స్కీమ్ అయితే ప్రజెంట్ ఈ పథకానికి గల కొత్త కొత్త పథకం పేరేంటి అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర. మరి ఈ పథకం యొక్క గైడ్ లైన్స్ ఏంటి, what is what, ఈ పథకంలో లబ్ధి చెందేవారు ఎవరు, ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందనేది సపరేట్గా వీడియో చేయడం అయితే జరిగింది. అంటే గత ప్రభుత్వంలో జగనన్న విద్యా కానుక అనేటువంటి పథకాన్ని ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఏ విధంగా పేరు మార్చింది అంటే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర. నెక్స్ట్ గత ప్రభుత్వము జగనన్న గోరుముద్ద అనేటువంటి పథకం ఉండేది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతము మధ్యాహ్న బడి భోజనానికి ఏ ఎవరి పేరు పెట్టడం జరిగింది అంటే డొక్కా సీతమ్మ పేరు పెట్టడం జరిగింది. చాలా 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 ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. ఓకేనా? మధ్యాహ్న భోజన పథకానికి పథకానికి మిడ్ డే మీల్స్ పథకానికి ఎవరి పేరుతో ఎవరి పేరుతో ఈ పథకాన్ని రన్ చేస్తున్నారు అంటే డొక్కా సీతమ్మ. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ గత ప్రభుత్వంలో మనబడి నాడు నేడు అనేటువంటి పథకానికి ప్రస్తుతం అయితే మనబడి మన భవిష్యత్ అనేటువంటి పథకం పేరు మార్చడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఇవి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పథకాల లిస్టు, ఆ పథకాల పేర్లను ఈ ప్రభుత్వం ఈ విధంగా చేంజ్ చేసింది. మరి స్వేచ్ఛ అనేటువంటి గత ప్రభుత్వంలో స్వేచ్ఛ అనేటువంటి పథకాన్ని ఇప్పుడు కూటమి ఏ విధంగా చేంజ్ చేయడం జరిగింది అంటే బాలికా రక్ష అనేటువంటి పథకంగా పేరు మార్చడం అయితే జరిగింది. నెక్స్ట్ జగనన్న ఆణిముత్యాలు అని ఉన్నటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పథకాన్ని ప్రస్తుతం అయితే అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం అనేటువంటి స్కీమ్గా చేంజ్ చేయడం అయితే జరిగింది. సో వీటి యొక్క గైడ్ లైన్స్ ఏంటి, I mean వీటికి ఈ పథకాలకు ఎవరు లబ్ధిదారులు, ఎంత లబ్ధి పొందుతారు, ఇప్పటికి ఎంతమంది లబ్ధి పొందుతున్నారు, సో వాటి గురించి మీకు ప్రతి పథకం గురించి కూడా డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. ప్రజెంట్ మార్పు చెందినటువంటి పథకాల లిస్ట్ ఈ విధంగా అయితే ఉంది. మరి మిడ్ డే మీల్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే సోమవారము ఒక్కసారి మనము కొత్త మెన్యూ కొత్త మెన్యూ ఒక మధ్యాహ్న భోజన పథకము అంటేనే ఎవరి పేరుతో ఈ పథకాన్ని ప్రస్తుతము అమలు చేస్తున్నారు అంటే ఆంధ్రుల అన్నపూర్ణగా పేరు పొందినటువంటి ఆంధ్రుల అన్నపూర్ణగా పేరు పొందినటువంటి శ్రీమతి డొక్కా సీతమ్మ గారి పేరు మీదుగా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం మధ్యాహ్న భోజన పథకం అనేది రన్ అవుతుంది అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మరి సోమవారం ఒకసారి మెన్యూ అబ్జర్వ్ చేస్తే కూరగాయల పలావ్, గుడ్డు కూర, హాట్ పొంగల్ అంటే గుడ్డు కూర లేదా హాట్ పొంగల్, ఉడికించిన గుడ్డు, చిక్కీ. నెక్స్ట్ మంగళవారం మెన్యూ అబ్జర్వ్ చేస్తే పులిహోర, టమోటో పచ్చడి లేదా దొండకాయ పచ్చడి, ఉడికించిన గుడ్డు, రాగి జావా. నెక్స్ట్ బుధవారం అబ్జర్వ్ చేస్తే కూరగాయలతో అన్నం అన్నం ఆలు కుర్మా, ఉడికించిన గుడ్డు, చిక్కీ. అంటే సమ్టైమ్స్ కొంచెం క్రిటికల్గా అడగాలి అనుకుంటే వారంలో ఎన్నిసార్లు చిక్కీ ఇస్తారు, వారంలో ఎన్నిసార్లు ఉడికించిన గుడ్డు ఇవ్వడం జరుగుతుంది, అలా అడగడానికి ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. బుధవారం వచ్చేసరికి కూరగాయలతో అన్నం, ఆలు కుర్మా, ఉడికించిన గుడ్డు, చిక్కీ. నెక్స్ట్ గురువారం వచ్చేసరికి సాంబార్ బాత్ లేదా లెమన్ రైస్, టమోటా చట్నీ, ఉడికించిన గుడ్డు, రాగి జావా. శుక్రవారం వచ్చేసరికి అన్నం, ఆకుకూర పప్పు, ఉడికించిన గుడ్డు, చిక్కీ. శనివారం వచ్చేసరికి అన్నం, సాంబారు, స్వీట్ పొంగలి, రాగి జావా. అంటే ఇక్కడ ఓవరాల్గా మీరు అబ్జర్వ్ చేస్తే వారంలో ఎన్నిసార్లు రాగి జావ ఇస్తున్నారు అంటే మంగళవారం ఇస్తున్నారు, గురువారం ఇస్తున్నారు, శనివారం ఇస్తున్నారు. మూడు సార్లు రాగి జావ ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఉడికించిన గుడ్డు పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే సోమవారం కూడా ఇస్తున్నారు, అంటే గుడ్డు కూర లేదా ఉడికించిన గుడ్డు అని ఇచ్చారు. మంగళవారము ఉడికించిన గుడ్డు, నెక్స్ట్ బుధవారం కూడా ఉడికించిన గుడ్డు ఉంది, గురువారం కూడా ఉడికించిన గుడ్డు, శుక్రవారం కూడా ఉడికించిన గుడ్డు. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయాలి. చిక్కీలు కూడా సోమవారం ఇస్తున్నారు, అదేవిధంగా బుధవారం ఇస్తున్నారు, అదేవిధంగా శుక్రవారం ఇస్తున్నారు. ఆల్టర్నేట్ అంటే రాగి జావా లేదా చిక్కీ అనేది మీరు ఇక్కడ ఆల్టర్నేట్గా గుర్తుపెట్టుకోవాలి. సోమ, బుధ, శుక్రవారం అయితే చిక్కీ ఇస్తున్నారు. మంగళవారము, గురువారము, శనివారం అయితే రాగి జావా ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే మెన్యూలో డైరెక్ట్ మెన్యూ కన్నా ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఏర్పరిచినటువంటి మధ్యాహ్న భోజన పథకంలో వారంలో చిక్కీ ఎన్నిసార్లు ఇస్తున్నారు, ఎన్ని రోజులు ఇస్తున్నారు, లేదా ఏ ఏ రోజుల్లో ఇస్తున్నారు, ఇలా కొంచెం డిఫికల్ట్గా అడగడానికి కూడా ఛాన్సెస్ అయితే ఉంటుంది. కాబట్టి ఇలా కూడా మీరు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో హైలైట్ చేసుకోవాలి. ఎవరి పేరు మీద అనేది మాత్రం హైలైట్ చేసుకోండి. ఆంధ్రుల అన్నపూర్ణగా పేరొందినటువంటి శ్రీమతి డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతము మధ్యాహ్న భోజన పథకం అనేది అమలవుతుంది అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి.